మూడు బీలు మర్చిపోకుండా మూడు బీలు గురించి చెప్తా మీకు. ఫస్ట్ బాగా వినాలి. First, we are the body of Christ. ఎవరు మనం? Body of Christ. మనం బాడీ అంటే హెడ్ ఎవరు చెప్పాలి? హెడ్ ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. ఆయన లేకుండా ఈ బాడీకి విలువ ఏమైనా ఉంటుందంటారా? Christ is the head of the body కదా. ఈ బాడీ హెడ్ ఎవరు? తల ఎవరు? మిగతా అంతా మనమే, పైన మాత్రం ఎవరు? అది. నెక్స్ట్ మనం ఎవరో తెలుసా? బ్రైడ్ అంటే వధువు. ఆయన ఎవరో తెలుసా? బ్రైడ్ గ్రూమ్, వరుడు. బాగా గమనించాలి. మనం వధువు, ఆయన వరుడు. ఆయన వరుడుగా రాబోతున్నాడు రెండో రాకడలో, వివాహం చేసుకోబోతున్నాడు మనతో సార్వత్రిక సంఘాన్ని. ఓకే, నెంబర్ 1 మనం బాడీ, ఆయన హెడ్. మనం బ్రైడ్, ఆయన బ్రైడ్ గ్రూమ్. నెక్స్ట్ మనం ఎవరో తెలుసా? బిల్డింగ్, కట్టబడినటువంటి వారు. ఎవరి మీద కట్టబడినటువంటి వాళ్ళు మనం? ఫౌండేషన్ ఎవరు? యేసుక్రీస్తు. Christ is the foundation of the building. ఆయన పునాది మనకి. ఈ మూడు ఇప్పుడు మర్చిపోద్దు మీరు. మనము బాడీ, బ్రైడ్ అండ్ బిల్డింగ్. ఈ మూడింటికి ఆధారం యేసుక్రీస్తు ప్రభువే. ఒక వ్యక్తి ఆత్మీయంగా నిర్మించబడాలంటే ఆ వ్యక్తి యొక్క పునాది ఎవరో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువే. అందుకని అంటాడు, క్రీస్తు పునాది చేత మా ఆత్మీయ జీవితాలు మేము కట్టుకున్నాం అంటాడు పౌలు. బాగా వినాలి. క్రీస్తు పునాది మాకు, ఆయనే పునాది. ఆయన మీద మేము కట్టాం, ఆయన సత్యం మీద మేము కట్టుకున్నాం, ఆయన జీవం, ఆయన అభిషేకం మీద మా ఆత్మీయ జీవితాన్ని కట్టాం. వీటి మీద కట్టకుండా అద్భుతాల మీద, స్వస్థతల మీద, దర్శనాల మీద, ప్రవచనాల మీద కట్టుకున్నాం అనుకో, వానొస్తే కొట్టుకుపోతాం. జాగ్రత్త. అవన్నీ దేవుడు ఉన్నాడు అని నిరూపించడానికి మాత్రమే. అసలుడు డాక్టర్ అండి, మందు గొప్పది ఎందుకు అనుకుంటావు నువ్వు? డాక్టర్ రాసే మందు గొప్పదా, డాక్టర్ గొప్పడా చెప్పండి? డాక్టర్ రాసే మందు గొప్ప, డాక్టర్ రాసేవాడు గొప్ప. ఆ మందు రాయాలని ఆలోచన వచ్చింది ఆయనకి. ఆయన రాసిన మందులు గొప్పగా అనుకుంటావేంటి? వైద్యుడైన, పరమ వైద్యుడైన ఆయన ఉంటే చాలు మనకి. స్వస్థత గొప్పదా, స్వస్థపరిచేవాడు గొప్పడా? ప్రవచనాత్మకమైనటువంటి మాటలు ఈరోజు జాగ్రత్తగా వినాలి ఈ మాటలు మీరు. నేను ఎవరిని కించపరిచి మాట్లాడడం లే. మన సంఘాన్ని సత్యం మీద కట్టాలి, మన సంఘాన్ని జీవంతో కట్టాలి, మన సంఘాన్ని అభిషేకంతో కట్టాలి. ఖచ్చితంగా మన అభిషేక కార్యాలు చూడాలి, అద్భుతాలు మనం చూడాలి, దర్శనాలు మనం చూడాలి, ప్రవచనాలు మనం అనుభవించాలి. కానీ వాటికంటే ప్రాముఖ్యంగా వాటికి ఆధారమైనటువంటి సత్యము మీద మన ఆత్మీయ జీవితం కట్టబడాలి.